చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో ఘనంగా సాగిన జయహో బీసీ కార్యక్రమంలో టీడీపీకి వెన్నెముక లాంటి బీసీలను కంటికి రెప్పలా కాపాడుకుంటామని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ ఆధ్వర్యంలో ఆదివారం జయహో బీసీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మార్కెట్ యార్డ్ వద్దనున్న ఎన్టీఆర్ విగ్రహానికి పూజలు చేపట్టి పెట్రోల్ బంకు నుంచి ముత్తాచారి పాళ్యం మీదుగా పార్టీ కార్యాలయం వరకు ఈ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక ర్యాలీ సందర్భంగా నాయకుల నినాదాలతో పురవీధులు హోరెత్తగా నాయకులు చేసిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. తదనంతరం జరిగిన సమావేశానికి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తర్వాతనే బలహీన వర్గాలకు రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించిందని, ఆనాడే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా బీసీలను ముందుకు తీసుకొచ్చారని, చదువుకున్న బీసీ యువకులను శాసనసభ్యులుగా, మంత్రులుగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీయేనని, బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీతో కలిసి ముందుకు వెళ్లాలి, భావితరాల భవిష్యత్తుకు బాటలు పరచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శులు, పలమనేరు నియోజకవర్గం అధ్యక్షులు, పలమనేరు నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు, మండల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ వెనక్కి పోతే బాగుంటుంది, వెనక్కి పోతే బాగుంటుంది. బ్యానర్ ముందు రావాలా, బ్యానర్ ముందు రావాలా, అందరూ వెనక్కి పోతే బాగుంటుంది. Slow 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 slow. హలో, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరుల గారి నాయకత్వం, అమరుల గారి నాయకత్వం. జై బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత.
ఉండి అడుక్కుంటూ ఏంది? ఎవడా బిచ్చం ఎత్తే చెయ్యి చాపుడేంది? ఓటేసి రోబోలా అయ్యా మనమేంది? రాజకీయ అంటరాని బతుకు మనకు ఏంది? కమ్మరన్న సుత్తి, గౌడన్న మారి కత్తి, కాపన్న బయలెల్లవే నాగలి ఎత్తి, గొల్ల కురుమ చెల్లి
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై హో బీసీ, జై హో బీసీ, బీసీ జై జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నాయకులు, కాబోయే మంత్రివర్యులు అమరన్న గారికి మరియు వేదిక పైన అలంకరించినటువంటి అతిరథ మహారథులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక ముందున్న బీసీ సోదరులకు, అన్న చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జై హో బీసీ కార్యక్రమం చూస్తుంటే ఖచ్చితంగా పలమనేరులో, అదేవిధంగా రూరల్లో ఖచ్చితంగా అమరన్నకి మెజార్టీ వచ్చే దాంట్లో ఎక్కడ కానీ సందేహం లేదని తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనము 150 కులాల మంది బీసీలు ఉన్నాం. అందులో ఒక్కొక్క కులం ఒక్కొక్క రకమైన వృత్తి వ్యాపారం చేస్తూ ఉంటాం. అసలు వాస్తవంగా చెప్పాలి అంటే మనము అందంగా కనపడాలి అన్నా కూడా, ఒక అందమైన బట్టలు వేసుకోవాలన్నా కూడా బీసీ కులస్తుల వల్లే సాధ్యం. అదేవిధంగా మనం అందంగా కనపడాలన్నా కూడా మనము బీసీ కులస్తులే, వారి ద్వారానే సాధ్యమవుతుంది. అంతేకాకుండా మనము ఒక పెళ్లి పని ఎత్తుకున్నామంటే ముందుగా తాళి ఆర్డర్ ఇస్తాం. ఆ తాళి కూడా స్వర్ణకారుని చేతనే, ఒక బీసీ చేతనే ఈ యొక్క కార్యక్రమం కూడా చేస్తామనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనము ముఖ్య దేవుడు ప్రతిమను శిల్పించే శిల్పి కూడా మన బీసీనే అనేసి తెలియజేసుకుంటున్నా. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత ఇలా చూస్తే 130 కులాలకు పైగా ఉన్న మన బీసీలను ఆదరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే తెలుగుదేశం పార్టీ అధి నాయకుడు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా రాజకీయంగా అభివృద్ధి చేయడానికి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో 20% బీసీ
బీసీలందరూ సమావేశపరిచి ఆ నాయకుల్ని చైతన్యపరిచి రేపు జరిగే ఎన్నికల్లో వారి మాయమాటల్లో పడకుండా మన కష్టార్జితంతో, మన చెమట దోపిడీతో, ఇందాక బలరాం కుట్టి చెప్పినట్లు ఇసుక, పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువులు, మద్యం అన్ని రకాలుగా మన దగ్గర నుంచి దోచుకున్న డబ్బును మళ్ళీ మన దగ్గరికి తీసుకొస్తారు. ఏం పర్వాలేదు, ఆ డబ్బు వాడు ఎంతన్నా తీసుకొని మీకు చేసిన అప్పులకు వడ్డీ కట్టుకోండి, ఏం ఇబ్బంది లేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో 5 సంవత్సరాలుగా బీసీ ఓటర్లను ఆనాడు ఒక్క మాట ఒక్క అవకాశం అని చెప్పేసి ఎమ్మెల్యేగా గెలిచిన ఒక సన్నాసి ఎమ్మెల్యే వెంకటేగౌడ, దమ్ము ధైర్యం ఉంటే ఈ బీసీ జయహో బీసీ సభ ద్వారా మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని బీసీ కార్పొరేషన్ ఎందుకు రద్దు చేశారు?
పరిశ్రమల శాఖ అమర్నాథ్ రెడ్డి అన్న గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరుడు పలమనేరు నియోజకవర్గం పరిశీలకులుగా విచ్చేసినటువంటి జేపీ ప్రకాష్ గారికి, గౌరవనీయులు సోదరుడు పార్లమెంటు జనరల్ సెక్రటరీ కోదండ యాదవ్ గారికి, సభా వేదిక ముందున్నటువంటి సోదర సోదరిమణులు, పలమనేరు నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసి, పొద్దున్న నుంచి ర్యాలీగా ఇక్కడికి విచ్చేసి ఒంటి గంట దాటుతున్నా కూడా ఒకరు కూడా క్రమశిక్షణ తప్పకుండా అమరన్న ఏం మాట్లాడతారో వినాలని వేచి చూస్తున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా సభా వేదిక సాక్షిగా గౌరవనీయులు పెద్దలు అమరన్న గారు.
అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా కేడర్కి, నియోజకవర్గ స్థాయి కేడర్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సభను మనం పలమనేరు నియోజకవర్గ స్థాయిలో పలమనేరు మండలంలో జయహో బీసీ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటూ ఉంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే బీసీలు, బ్యాక్వర్డ్ క్యాస్ట్, వెనుకబడిన తరగతులు, వీళ్ళకి ఆనాడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కీర్తిశేషులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల యొక్క పేద బడుగు బలహీన వర్గాలను మనసులో పెట్టుకొని వీళ్ళని రాబోయే కాలంలో ఏ విధంగా వీళ్ళకి ముందుకు తీసుకొని పోవాలి అని చెప్పేసి ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహా మంచి వృక్షాన్ని నాటి పెట్టినాడు. ఆ వృక్షం పేరే ఈనాడు మనమందరూ కూడా ఆ వృక్షం కింద నీడలో సేద తీర్చుకుంటా ఉన్నాం. ఆ వృక్షం పేరు తెలుగుదేశం పార్టీ. ఇటువంటి మహావృక్షంలో ఈ పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు ఎంతో కొంత వాళ్ళు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ కొంతవరకు వెసులుబాటుగా ముందుకు కదులుతున్నారు, చేస్తున్నారు అంటే అది స్వర్గీయ నందమూరి రామారావు గారు పెట్టినటువంటి ఘన చరిత్ర ఆయనకే దక్కుతుందని చెప్పేసి అటువంటి మహావృక్షాన్ని ఈనాడు మన దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఒక పెను భూతం తయారైంది. ఆ భూతము ఈ ఇప్పుడు జరుగుతా ఉండేటువంటి ఈ కాల వ్యవస్థలో ఈ పేద బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు ఒక పెనుభూత గ్రహ, ఒక రాక్షస గ్రహ, ఒక రక్త పిశాచి గెలిపించుకుంటే కానీ ఈ భూతం యొక్క ప్రభావం చేత మనం బయటపడలేము. దయచేసి ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఈనాడు గమనించుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక మేధాశక్తితో పడుకునేటప్పుడు, లేచేటప్పుడు మీరు ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది, కాలచక్రం ఎట్లా పోతా ఉంది అనేది కూడా గమనించుకుంటూ మేలుకోవాల్సిన అవసరము చాలా ఉంది. మత్తులకి దూరంగా ఉండండి, అదంత మంచి పద్ధతి కాదు. ఆ మత్తే ఇప్పుడు మనకు పెద్ద ప్రమాదం అవుతా ఉంది. బీసీ సోదరులకి ఇది నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటా ఉన్నాను. మీరు నిద్రపోవద్దండా, నిద్రపోతే తిరిగి గ్రహం మన పైన వాలుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. ఇది మరీ మరీగా కూడా నేను చెప్తా ఉన్నాను.
బీసీ సమావేశ వేదిక పైనున్న పలమనేరు నియోజకవర్గ పరిశీలకులు జయప్రకాష్ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ గారు, మన జిల్లా జయహో బీసీ కన్వీనర్ వెంకటేష్ యాదవ్ గారు, మన నియోజకవర్గ బీసీ అధ్యక్షులు నాగభూషణం గారు, వేదిక పైనటువంటి పలమనేరు పట్టణ గ్రామీణ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం, పత్రికా విలేకరులకు నా నమస్కారం. చాలా మంది వక్తలందరూ కూడా ఈ సమావేశం ద్వారా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడం జరిగింది. నేను ఒక విషయాన్ని బీసీ సోదరులకు చెప్పదలుచుకున్నా. 1983 కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాతనే బలహీన వర్గాలు వాళ్ళు ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆనాడే రాజకీయంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా బీసీలను ముందుకు తీసుకొచ్చి ఆనాడే చదువుకున్నటువంటి బీసీ యువకులను శాసనసభ్యులుగా, మంత్రులుగా చేసినటువంటి పార్టీ భారతదేశ చరిత్రలో ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. మరి ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆనాడు బీసీలకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కల్పిస్తే ఈ ప్రభుత్వం దాన్ని 24%కి తగ్గించి 10% బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల్లో అవకాశం పోగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వంలో ఎప్పటి నుంచినో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఏమైనా కొనసాగిస్తున్నామా అని అడుగుతా ఉన్నా. నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమాన్ని తప్పించి ఈ రోజు బీసీలకు సంబంధించి కార్పొరేషన్లు కానీ ఫెడరేషన్లు కానీ నామమాత్రంగా పెట్టావు కానీ కులాలను డివిజన్ చేసావు కానీ దానికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. బీసీలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు యువకులు చాలా మంది బీసీలు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం ఆ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసే దాంట్లో అయినా బాధ్యత తీసుకున్నావా ఈ ప్రభుత్వం ద్వారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఏదైతే ఆదరణ లాంటి పథకాల ద్వారా బలహీన వర్గాలు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి తీసుకొచ్చినటువంటి పనిముట్లు ఆ రోజు కొంత మేము పంచగలిగితే ఈ రోజు దాకా కూడా గోడౌన్లో మగ్గుతా ఉంటే 4.5 సంవత్సరం మరి తుప్పు పడతా ఉంటే దాన్ని ఇచ్చే ప్రయత్నం చేసావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా.
గతంలో బీసీలు పేదవాళ్ళు బయట చదువులు చదువుకోవాలంటే విదేశీ విద్యను పథకాన్ని తీసుకొస్తే దానికి సంబంధించి ఈ రోజు ఒక్క రూపాయి నిధులు కానీ ఈ రోజు బీసీలను బయట దేశాల్లో చదువుకునేటువంటి అవకాశాన్ని పోగొట్టింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదని అడుగుతా ఉన్నా. ఈ రోజు బీసీ కులస్తుల్లో దాదాపు 75 మందిని ఊచకోత కోసి అప్పుడే జయప్రకాష్ చెప్పినట్లు జై జగన్మోహన్ రెడ్డి అని ఒక్క మాట మాట్లాడమంటే నేను మాట్లాడనని ప్రాణాలు తీసుకున్నటువంటి బీసీలను ఈ రోజు నువ్వు ఏం చేశావు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా కూడా బీసీ కులస్తులను అణగదొక్కే ప్రయత్నం చేశావు. అందుకే మేము చెప్తా ఉన్నాం, రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఏ రకంగా బీసీ కులాన్ని అణగదొక్కావో వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఆ బీసీ కులస్తులకు మరి ఈరోజు రక్షణ కల్పించేటువంటి చట్టాన్ని రేపు మేము తీసుకొస్తున్నాం. దానికి సమాధానంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ బీసీ కులాలకు మీ బాధ్యుడిగా, మీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ రోజు నేను మీకు ఒక మాట చెప్పదలిచా. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని ఖచ్చితంగా బలహీన వర్గాలకు పంచేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు మాట ఇస్తా ఉన్నా. ఇవే కాదు, రేపు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడానికి అన్ని రకాలుగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం, అదే విధంగా తెలుగుదేశం పార్టీ, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుండి పనిచేస్తాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న కూడా చాలా మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు వాళ్ళకి ఏం చేశావు? ఈ రోజు ఎస్సీలను చూస్తే పూర్తిగా కూడా వాళ్ళకు శాసనసభ్యులుగా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ప్రమోషన్ ఇస్తా ఉన్నావు. బీసీలను ఈ రోజు వాళ్ళ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకు పొమ్మంటున్నావు. బీసీలకు ఈ రోజు వాళ్ళకు సీటు లేదని చెప్తా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు బీసీలకు చిత్తశుద్ధితో పనిచేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. బీసీలను పూర్తిగా నమ్మే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, అదే విధంగా జగన్మోహన్ రెడ్డికి లేదు. బీసీలకు ఎంత చేసినా వీళ్ళు తెలుగుదేశంతో ఉంటారనేటువంటి అనుమానంతో బీసీలకు ఈ రోజు నువ్వు అన్యాయం చేస్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అందుకే తెలుగుదేశం పార్టీ మరి బీసీలతో మిళితమైంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజునే పసుపుతో, తెలుగుదేశం పార్టీ జెండాతో, రక్తంతో కలిసిపోయినటువంటి బలహీన వర్గాలు రేపు చచ్చిన దాకా కూడా తెలుగుదేశం పార్టీతో ఉంటామనేటువంటి విషయాన్ని నేను అక్కడ ఈ నియోజకవర్గంలో క్లియర్ కట్ గా కనపడింది. ఏదైతే బాలయ్య యాదవ్ క్లియర్ కట్ గా నేను చచ్చినా, నేను ఉన్నా, నువ్వు ఏం చేసినా నేను తెలుగుదేశం పార్టీతో ఉంటానని బాలయ్య యాదవ్ ఈ రాష్ట్ర బలహీన వర్గాలందరికీ కూడా మరి ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆయన ఆత్మ శాంతించాలన్నా కూడా ఖచ్చితంగా బలహీన వర్గాలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, బాధ్యత ఈ రోజు మన అందరి పైన ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున బీసీ కులస్తులందరూ కూడా ఇక్కడికి రావడం, తెలుగుదేశం పార్టీతో మీరు ఈ రేపు అధికారాన్ని తీసుకురావడానికి మేమందరూ ముందుంటామని చెప్పేటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా ముందుండాలా, బీసీలు పూర్తిగా బాధ్యత తీసుకోవాలా. ఖచ్చితంగా కూడా రేపు మీ ప్రాంతంలో, మీ పంచాయతీల్లో, మీ బూతుల్లో వన్ సైడ్ గా బీసీ కులస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా, ఓట్లు వేయించే విధంగా మీరు బాధ్యత తీసుకొని పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, రేపు మీ బాధ్యతను తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి బీసీ కులస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.